Hi friends, welcome to Fatima Papa's kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఆనపకాయతో ఒక మసాలా టైప్లో పులుసు అండి. మసాలా అంటే మసాలాలు వేయము, పల్లీలు నువ్వులు వేసుకుంటూ ఒక మంచి హెల్తీ వేలో పులుసు తయారు చేస్తున్నానండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఎప్పుడు కూడా ఆనపకాయతో పులుసు, ఆనపకాయతో పప్పు, ఆనపకాయతో కూర కాకుండా ఇలా కొంచెం డిఫరెంట్గా చేసామనుకోండి, మనకు కూడా కొంచెం రిఫ్రెష్మెంట్గా ఉంటుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెడదాం. దీన్ని కుక్కర్లో చేస్తున్నాను ఈరోజు. ఒక కుక్కర్ తీసుకోండి. తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి చాలా సన్నగా చాప్ చేసుకున్నటువంటి ఆనియన్స్, దీంట్లో ఆవాలు జీలకర్ర ఏమి వేయరండి, జస్ట్ డైరెక్ట్గానే ఆనియన్స్ చాలా కానీ సన్నగా చాప్ చేసుకోవాలి. సన్నగా చాప్ ఒక నాలుగు నుంచి ఐదు తీసుకోండి, ఎందుకంటే మనం చేసేది పులుసు కాబట్టి పులుసు కొంచెం ఎక్కువ ఆనియన్స్ పడతాయి. ఆ తర్వాత దీంట్లోకి ఉప్పు పసుపు వేస్తే మనకి ఏంటంటే చాలా తొందరగా ఫ్రై అవుతుంది మన ఆనియన్స్ అనేవి. ఇట్లా మొత్తం కూడా చక్కగా ఫ్రై చేసుకుంటూ మంచిగా ఫ్రై అయిపోవాలి. అట్ the same time మనకి కుక్ అయిపోవాలి. అంటే కుక్ అవ్వకపోయినా పర్వాలేదు, కానీ ఫస్ట్ మనం ఇట్లా ఫ్రై చేసుకొని మనం తర్వాత ఏదైనా కూరగాయలు వేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చేసేది కుక్కర్లోనే కదా, మనం ఎందుకు ఉడకటం అని అనుకోవచ్చు, కానీ ఇలా ఆనియన్స్ మాత్రం ఫస్ట్ ఫ్రై చేసుకోవాలండి. ఆ తర్వాత కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుంటూ ఇదంతా కూడా చక్కగా ఫ్రై అవ్వాలి, కుక్ అవ్వాలి. ఆనియన్స్ కూడా మెత్తబడిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్నటువంటి ఆనపకాయ ముక్కలు, సైజు నేను పెద్దవి చిన్నవి కాకుండా మీడియం సైజులో ఒక కిలో వరకు ఉంటాయి అదండి ఆనపకాయ. ఆనపకాయకి సంబంధించిన మెజరింగ్ అనమాట ఇది. ఇట్లా మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడే మొత్తం లిడ్ పెట్టేసి విజిల్స్ పెట్టకూడదండి. జస్ట్ ఇలా మొత్తం కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని, ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకొని మనకి కొంచెం మాయిశ్చర్ అంటే చాలా లేత కాయ ఇది మంచిగా వస్తుంది అనమాట నీళ్ళు. అప్పటి వరకు మూత పెట్టేసి వదిలేయండి. ఆ తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో చిన్న చిన్న కప్పుతో నువ్వులు, చిన్న కప్పుడు వేరుశెనగ గింజలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఆ తర్వాత గరం మసాలా పొడి కూడా వేసేసి చక్కగా ఫైన్ పౌడర్ ఏం అవసరం లేదండి. ఫైన్ పౌడర్ అంటే నువ్వులు నలగాలి మొత్తం పౌడర్లా, అంటే మరీ ఫైన్ పౌడర్ అవ్వాల్సిన అవసరం అయితే లేదనమాట. కొంచెం బరకగా ఉన్న ఇబ్బంది లేదు. ఇలా మొత్తం పౌడర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆనపకాయ సైడ్ చూడండి, మొత్తం నీళ్లు వదిలేసి చక్కగా ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఇదే స్టేజ్లో మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని కొంచెం ఒక టెన్ పర్సెంటే కుక్ అయ్యిందండి ఆనపకాయ అనేది. అందుకని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని దీనికి సరిపడా నీళ్లు పోసుకోండి. ఎందుకంటే మనం ఇప్పుడు విజిల్స్ పెడతాం అనమాట. అందుకని ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకొని ఇప్పుడు దీంట్లోకి మనం ప్రిపేర్ చేసుకున్నటువంటి మొత్తం పౌడర్ ఉంది కదండి, పౌడర్ వేయాలి. అయితే దానికంటే ముందు మనం దీంట్లో కారం కూడా వేయాలి. కారం మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. నేను ఇక్కడ ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను. ఆ తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పౌడర్ కూడా వేసుకొని మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసేసి ఇప్పుడు లిడ్ పెట్టేసి రెండంటే రెండే విజిల్స్ అండి, ఎందుకంటే చాలా లేతగా ఉంది ఆనపకాయ అనేది. అయితే ఎక్కువ బాగా ముదిరిపోయింది అనుకోండి ఒక మూడు నాలుగు పెట్టండి. కానీ ఇక్కడ లేతగా ఉందని రెండే విజిల్స్ పెట్టానండి. పెట్టేసి మొత్తం ఫ్లేమ్ అంతా అంటే అదంతా కూల్ అయిపోవాలి. విజిల్ కూల్ అయిపోయి అప్పుడు తీస్తే మనకి చక్కగా చూడండి ఆయిల్ మొత్తం పైకి తేలి పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో మనకి ఆనపకాయ అనేది బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనం చూడండి ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్నాక నాదైతే టూ విజిల్స్ మొత్తం చక్కగా ఉడికిపోయింది. మళ్ళీ ఒకసారి స్టవ్ వెలిగించి ఇప్పుడు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా, అంటే పులుపు కూడా మీ టేస్ట్కి తగ్గట్టు, ఎక్కువ పులుపు తినేవాళ్ళు ఉంటారు, తక్కువ పులుపు తినేవాళ్ళు ఉంటారు. మీ టేస్ట్కి తగ్గట్టు పులుసు వేసుకొని మొత్తం పులుసు వేసుకొని ఒకసారి బాగా ఇప్పుడు ఆ పులుసు మొత్తం పచ్చి స్మెల్ రాకూడదు కదండి, అంతవరకు బాయిల్ చేయాలన్నమాట. హై ఫ్లేమ్లో పెట్టుకొని బాయిల్ చేసేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉందన్నమాట. మొత్తం ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒకసారి ఒక టూ త్రీ మినిట్స్ హై ఫ్లేమ్లో బాయిల్ చేసుకొని లో ఫ్లేమ్లో ఒక రెండు మూడు నిమిషాలు పెడితే ఇట్లా ఆయిల్ అనేది పైకి వస్తుందండి. అప్పటి వరకు దీన్ని వేరే బౌల్లో షిఫ్ట్ చేసుకుంటే రెడీ చే రెడీ అయిపోయిందండి మన ఆనపకాయ పులుసు అనేది. చాలా చాలా టేస్టీగా ఉందండి. ఇది మనం ఒంటి రైస్లోనే కాకుండా చపాతీల్లో కూడా, జొన్న రొట్టెలో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching.